Hi friends, welcome to Homefoods nine. చాలా సులభంగా చేయగలిగే టమాటా పచ్చడి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా సులభంగా చేసేస్తారు. హాఫ్ కిలో టమాటాలు తీసుకుని మధ్యలో ఉండే తొడిమి తీసేసి సన్నగా తరిగి పెట్టుకోండి. పండినవి కొంచెం గట్టిగా ఉండే టమాటాలు తీసుకోవాలి. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని హాఫ్ కిలో టమాటాలకి త్రీ టేబుల్ స్పూన్స్ కారం అయితే సరిపోతుంది. మీరు కారం మరీ ఎక్కువ తినేవారైతే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. పది అంగుళాల చింతపండుని ఇలా విడదీసి వేసుకోండి. ఇలా విడదీసి వేసుకోవడం వల్ల చట్నీలో బాగా కలిసిపోతుంది. తగినంత ఉప్పు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా నేను చూపించిన విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద బాండెలు పెట్టుకుని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని కొద్దిగా దోరగా వేయించుకుని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు ఆయిల్ వేడి చేసుకుని పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి. కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగు కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ కూడా వేసుకోవాలి. తగినంత పసుపు కూడా వేసుకుని ఉడికించుకోవాలి. మనం ముందుగా దంచి పెట్టుకున్న ఆవాలు, మెంతిపొడి కూడా వేసుకుని ఉడికించుకోండి. ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల ఈ చట్నీ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఈ స్టేజ్లో వేసుకోండి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. పచ్చడి రైస్లోకి, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. రూమ్ టెంపరేచర్లో అయితే ఒక సెవెన్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఒక ఇరవై రోజులు నిల్వ ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ చట్నీ ప్రిపేర్ చేసేస్తారు. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా టేస్టీగా చేస్తారు.